ముందుగా ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలండి. ఇప్పుడు నేను చెప్పబోయే వాక్యం ఏంటి అంటే వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేయడం అండి. చాలా మంది వాక్యాన్ని బట్టి ప్రార్థన చేయరు. బైబిల్లో చాలా వాగ్దానాలు ఉన్నాయి. వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేసుకోరండి. ఒకవేళ మనం మొన్న న్యూ ఇయర్ వెళ్ళింది కాబట్టి న్యూ ఇయర్కి ప్రతి ఒక్కరికి ఒక్కొక్క వాగ్దానం వస్తుంది, తీసుకుంటారు. వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేయరు. ఎప్పుడు చేస్తారంటే వచ్చిన రోజున ప్రార్థన చేస్తారు. మళ్ళీ చివరి డిసెంబర్లో ముప్పై ఒకటిలో ముప్పై ఒకటో తారీఖున ప్రార్థన చేసుకుంటూ ఉంటారండి. కానీ వాక్యలేఖనంలో వాక్య లేఖనంలో మనకి ఏం రాయబడి ఉందంటే కీర్తనలు నూట ఇరవై ఒకటో అధ్యాయం నాలుగో వచనం నాలుగు ఐదు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు, యెహోవాయే నిన్ను కాపాడును. నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా నుండును. పగలు ఎండ దెబ్బైనను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బైనను నీకు తగలదు. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును. ఆయన నీ ప్రకారములను ప్రాణమును కాపాడును. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలు యందు యెహోవా నిన్ను కాపాడును. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత గొప్ప వాగ్దానం అండి ఇది. ఏమని? ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు, యెహోవాయే నిన్ను కాపాడును. హల్లెలూయా. ఈ వాక్యాన్ని బట్టి, ఈ వాగ్దానాన్ని బట్టి ప్రతిరోజు కూడా మనం ఏం చేయాలి? ప్రార్థన చేసుకోవాలంట. హల్లెలూయా. ఎక్కడికి వెళ్ళినా, ఉద్యోగాలకి వేరే ప్రాంతాలకు వెళ్ళినా, లేదా డ్యూటీలకి రోజు ప్రయాణాలు చేసుకుంటూ వెళ్ళిన వారు ఎవరైనప్పటికీ కూడా మనం మొదటిగా ప్రార్థన చేసినప్పుడు ముందుగా వాక్యాన్ని చదువుకొని ప్రార్థన చేసుకోవాలండి. ఏమని ప్రార్థన చేసుకోవాలంటే, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు, యెహోవాయే నిన్ను కాపాడును. హల్లెలూయా, ఆమేన్. నమ్మిన వారందరూ కూడా ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడండి. తన బిడ్డలైనటువంటి వారిని కాపాడడానికి ఆయన రేయింబగలు కూడా నిద్రపోడంట, కొనకడంట. అసలు ఆయనే మనల్ని కాపాడుతూ ఉంటాడంట. హల్లెలూయా. ఎన్నో ఈ రోజులు ఎన్నో యాక్సిడెంట్లు, లేకపోతే ఏదో ఒక విధంగా హాస్పిటల్కి వెళ్ళడం, ఏదో ఒక విధంగా ఆరోగ్య సమస్యలు, ఏదో విధంగా సమస్య, అపవాది ఏదో ఒక రకంగా మన మీద అటాక్ చేస్తూనే ఉంటదండి. కానీ మనము ప్రార్థన చేస్తున్నప్పుడు ఓ రోధించేసి ఏడ్ చేసేసో, ఓ దేవ ఇలాగ అలా ఇలా ఇలా ఎన్నో చెప్తాం. కానీ మన యొక్క పరిశుద్ధ లేఖనంలో ఎన్నో వాగ్దానాలు ఉన్నాయండి. భయపడకు, నీకు నేను తోడయ్యుందును, దిగులు పడకు, నీ చెయ్యి నేను పట్టుకొని ఉన్నాను, నా అరచేతుల్లో నేను చెక్కుకొని ఉన్నాను. ఇంకా అనేకమైన వాగ్దానాలు ఉన్నాయండి. ఈ విధంగా వాగ్దానాలను చదువుకుంటూ మనం ప్రార్థన చేసుకుంటుంటే మనలో ఉన్న అధైర్యాన్ని పోయి ధైర్యం కలుగుతుందంట. భయం పోయి బలంగా మనం ఉంటామట, ధైర్యం కలిగి ఉంటామన్నమాట. అయితే మనం ఏం చేయాలి అంటే, దేవా ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు అన్నావు కదా తండ్రి, నన్ను కూడా, నా కుటుంబాన్ని, నా పిల్లల్ని, నా యొక్క భర్తని, ఎవరు నా కుటుంబ సభ్యులని, నా రక్త సంబంధుల్ని, నా బంధుమిత్రులని, నా స్నేహితులు అందరినీ కూడా నువ్వు కాపాడండి తండ్రి. వారి ప్రయాణాల్లో కాపాడండి ప్రభువా. ప్రతి ఒక్కరు కూడా రోజు ఏదో ఒక ప్రయాణం చేస్తూనే ఉంటారండి. కానీ ఎన్నో విధాల ఘోరమైన వార్తలు మనం వింటామండి. ఒక్కొక్క టైంలో ఘోరమైన మాటలు వింటా ఉంటాం, వినకూడని మాటలు వింటా ఉంటాం. ఎందుకని ప్రతి స్త్రీకి ఏం కలిగి ఉండాలంటే ప్రార్థన కలిగి ఉండాలంట. హల్లెలూయా. ఏ భర్త ఇంటి నుంచి బయటికి వెళ్ళినప్పుడు, లేదా పిల్లలు ఇంటికి నుంచి స్కూళ్ళకు, కాలేజీలకు, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏం చేయాలంట? ప్రార్థన కలిగి ఉండాలి. ప్రార్థన ఆయుధాన్ని పట్టుకొని ఉండాలి. ఎలా పట్టుకొని ఉండాలి? ప్రభా అది ఇది ఇది అని ఎక్కడి నుంచో తీసుకొచ్చా నుంచి బండేర వరకు వరకు తీసుకురావడం కాదు. మన వాక్యంలో ఉన్న దాన్ని బట్టి మనం ప్రార్థన చేయాలి. దేవుడు మనకు వాగ్దానం చేస్తున్నాడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు, యెహోవాయే నిన్ను కాపాడునని వాగ్దానం చేస్తున్నాడండి. ఒక స్త్రీ ఉందండి. అయితే మీకు ఒక ఉదాహరణకి చెప్తున్నాను, నిజంగానే జరిగింది సంఘటన. ఏంటి అంటే, ఒక స్త్రీ ఉంది, తనకి భర్త లేడు, కొడుకు ఒక్కడే ఉన్నాడంట. హల్లెలూయా. అయితే తన చిన్న ప్రాయం నుంచి కూడా వాక్యాన్ని నేర్పించుకుంటూ, ఆయన ప్రేమను చూపిస్తే, యేసయ్య ప్రేమ తనపై చూపించుకుంటూ, ఆయన అడుగుజాడల్లో నడిపిస్తూ, చర్చికి తీసుకువెళ్తూ, దైవ సేవకుడు వెనకాల పరిచర్యకు పంపిస్తూ, అలా దేవుని యొక్క అడుగుజాడల్లోనే పెంచుతుందంట. అయితే తనకి చదువు అయిపోయింది, కుమారుడికి చదువు అయిపోయింది. అయిపోయినప్పుడు ఉద్యోగానికి ట్రై చేసినప్పుడు ఉద్యోగం దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆశీర్వాదం ఇచ్చారన్నమాట. ఉద్యోగం వచ్చింది. ఉద్యోగం వచ్చినప్పుడు ఇతర దేశాలకు వెళ్ళాలి. తల్లి ఒక్కతే ఒక్కతే ఉంటది, కొడుకు ఒక్కడే. పోనీ ఇంకొకరు ఉన్నారంటే కుమారులు ఎవరూ లేరు, ఒక్కడే కొడుకు. అయితే తను పంపించలేక పంపిస్తుందంట. తనకి ఆర్మీలో జాబ్ వచ్చింది. అయితే దూర ప్రాంతానికి వెళ్ళినప్పుడు, దేశానికి వెళ్ళినప్పుడు అంట కొన్ని రోజులు అలాగే అమ్మకి ఏం చేశాడంటే, నెల నెల కూడా తను ఎలా ఉన్నాడో, తను ఏ విధంగా ఉన్నాడో ఒక చిరునామా ఉత్తరం ద్వారా పంపిస్తూ ఉన్నాడంట. అప్పుడు ఫోన్ కాల్స్ లేవండి మనకున్నట్టు, అప్పుడు ఫోన్ కాల్స్ లేవన్నమాట. అయితే ఉత్తరం ద్వారా తన యొక్క అదేంటి చిరునామాన్ని పంపిస్తూ ఉంటున్నాడు అనమాట. అయితే ఒక రోజు మూడు నెలలు నాలుగు నెలలు అలాగా తన నుంచి, ఒక రెండు నెలలు తన నుంచి ఉత్తరం రాలేదండి కొడుకు దగ్గర నుంచి. తల్లి ఏం చేస్తుంది? తల్లి యొక్క మనసు ఏం చేస్తుంది? తల్లడిల్లిపోతుందంట. ఎంత తల్లడిల్లిపోతుందంటే, నా కొడుకు ఎలా ఉన్నాడో, ఏమైపోయాడో ఏంటో అని, నాకు ఉత్తరం రాలేదు, ఎలా ఉన్నాడో ఏంటో, తన ఆరోగ్యం ఎలాగున్నదో, తింటున్నాడా ఉంటున్నాడా, ఏం చేస్తున్నాడో ఏం తెలియట్లేదు అని వేదన పడుతుందంట అని బాధపడుతుందంట. కానీ ఈ యొక్క తల్లి రోజు ఏం ప్రార్థన చేసేదంటే, తన యొక్క కుమారుడు ఎప్పుడైతే జాబ్ తను విడిచిపెట్టి వేరే దేశానికి వెళ్ళిపోయాడో ఆ తన యొక్క ప్రార్థన ఏంటో తెలుసండి. ఇప్పుడు మనం చదువుకున్నామే కీర్తనలు నూట ఇరవై ఒకటో అధ్యాయము నాలుగో వచనము, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు, యెహోవాయే నిన్ను కాపాడునని. హల్లెలూయా. అలాగే ప్రార్థన చేసుకుంటూ వచ్చిన దేవా, నువ్వు ఇశ్రాయేలును కాపాడువాడు కదా, కునుకలేదు కదా, నిద్రపోలేదు కదా, నువ్వే కాపాడుతా నన్ను వాగ్దానం చేసి ఉన్నావు కదా, నా కుటుంబానికి నా కుమారుడికి మీరు తోడై ఉండండి అని ఎత్తుపెట్టి వాక్యాన్ని ఎత్తుపెట్టి ఎలుగెత్తి ప్రార్థన చేసేదంట ఆ తల్లి. అయితే ఒక రోజునంట కుమారుడి దగ్గర నుంచి రానే వచ్చిందంట. ఏంటి? ఉత్తరం వచ్చిందంట. ఉత్తరం వచ్చినప్పుడు చదువుతుందంట, అమ్మా నీ కుమారుడికి అపాయం జరిగింది, నీ కుమారుడు అనుకోని శాతం మరణించాడు అని ఉత్తరం వచ్చిందంట. నువ్వు ఈ అడ్రస్కు వచ్చి నీ బిడ్డని ఆఖరి చూపు చూసుకో అని వచ్చిందంట. ఎవరైనా ఆ ఉత్తరం చదవక ఏ తల్లైనా ఎలా ఉంటుందో ఒక్కొక్కసారి ఊహించండి. ఒకసారి అక్కడికక్కడికి కృంగిపోయి ఏడ్చేసి ఎన్నో విధాలుగా, దేవుడా నువ్వెందుకు ఇలా చేసావు, నేను ఎలుగెత్తి నేను ప్రార్థించాను కదా, నాకు నాకు కొడుకు నువ్వు ఎందుకు కాపాడు, నాకు ఎంత అన్యాయం చేస్తావో, నాకు భర్త లేడు, ఎవరు లేడు, నా కొడుకు ఒక్కడే కదా అని దేవుణ్ణి నిందించిందా అంటే నిందించలేదు. కానీ ఈ రోజుల్లో చాలా మంది ఏదైనా అపాయం జరిగేటప్పటికి, ఏదైనా రోగం వచ్చేటప్పటికి, ఏదైనా యాక్సిడెంట్ అయ్యేటప్పటికి, దేవుడు నా కుటుంబాన్ని ఎందుకు ఇలా చేశాడు, ఇంత అన్యాయం చేశాడని ఒక ఏలెత్తి చూపుతా ఉంటారండి. దేవుడు అన్యాయస్తుడు కాదండి, ఆశీర్వదించేవాడు, న్యాయం తీర్చేవాడు. ఆయన కీడు వెనకాల మేలు కలిగించే దేవుడు, అంత గొప్ప దేవుడు అండి మన దేవుడు. ఆ స్త్రీ ఏం నమ్మిందంటే ఆ దేవాది దేవుణ్ణి నమ్మింది, ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని మాత్రమే నమ్మిందండి. హల్లెలూయా, హల్లెలూయా. ఏమని నమ్మింది? ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు, యెహోవాయే నిన్ను కాపాడునని నమ్మిందండి. ఆ ఉత్తరం చదివినప్పుడు కూడా తన కన్నీటిని కన్నీటి రాలేదండి. ఎందుకు రాలేదు? ధైర్యం. ఏం ధైర్యం? తన వాగ్దానం ఇచ్చాడు. ఏమని ఇచ్చాడు? ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు, యెహోవాయే నన్ను కాపాడనని నాకు వాగ్దానం ఇచ్చాడు. నాకు అన్యాయస్తుడు కాదు నా దేవుడు, న్యాయము తీర్చగల గొప్ప దేవుడు, న్యాయాధిపతి నా దేవుడు అని నమ్మిందండి. నమ్మినప్పుడు తన అడ్రస్ వెళ్ళి చూసుకుందండి. ఎంతో అక్కడికి వెళ్ళిందండి హాస్పిటల్ దగ్గరికి. ఆ యొక్క అడ్రస్కి వెళ్ళి చూస్తుందండి. హాస్పిటల్ అందరూ కూడా చాలా మంది తను వెళ్తూ ఉంటే పక్క పక్కన మరణించిన వాళ్ళు చాలా మంది ఉన్నారండి. కాళ్ళు ఇరిగిపోయో చెయ్యి ఇరిగిపోయో ఉన్నారు, తల నుంచి బ్లడ్ వస్తామో లేకపోతే ఏదో ఒక విధంగా అపాయం కలిగిన వాళ్ళు రోధిస్తున్నారు. తల్లులు, కుటుంబాలు అందరూ రోధిస్తున్నారు పిల్లల్ని చూసుకొని. కొంతమంది అయితే మరణించారండి.
కానీ ఆ ఉత్తరం పట్టుకొని అలా నడుచుకుంటా వెళ్తుంది. నిరాశతో వెళ్ళిందా? లేదు. అధైర్యం కలిగి వెళ్ళిందా? లేదు. నమ్మిక కలిగి వెళ్ళింది. ఆ దేవాది దేవుడి మీద నమ్మిక కలిగి వెళ్ళి, ఇది ఒట్టిది, నా దేవుడు ఉన్నది లేనట్లుగా లేనిది ఉన్నట్లుగా చేయగల గొప్ప దేవుడు నా దేవుడు, మారుస్తాడు కంపల్సరీ అని నమ్మకంతో దృఢమైన విశ్వాసంతో వెళ్ళింది. అయితే వెళ్తూ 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 ఉండగా తన రూమ్ తెలియట్లేదు. తెలియనప్పుడు అయితే ఒక అతను, ఒక అధికారి, ఆర్మీకి సంబంధించిన ఒక అధికారి ఆవిడని చూసి, ఏంటమ్మా ఇలా తిరుగుతున్నావు, ఏంటి ఏంటి సమస్య అన్నప్పుడు, ఇదిగో నాకు నా కొడుకు దగ్గర నుంచి ఈ ఉత్తరం వచ్చిందండి, ఈ అడ్రస్ చూసుకొని నేను ఇలా వచ్చాను, నా కొడుకు అపాయం జరిగిందని మరణించారని చెప్తున్నారని ఆ యొక్క పేరును ఆ యొక్క అడ్రస్ను చూసేటప్పటికి ఆ యొక్క అధికారి ఏమన్నాడంటే, అమ్మ పొరపాటున ఉత్తరం నీకు వచ్చింది, ఈ అబ్బాయి మీ అబ్బాయి కాదని కాదు, మీ అబ్బాయి బ్రతికే ఉన్నాడు, అదిగో చిన్న చిన్న గాయాలతో మాత్రమే ఉన్నాడు, నీ కొడుకు మరణించలేదు, సజీవుడిగా బ్రతికి ఉన్నాడని చెప్పాడండి. హల్లెలూయా. తన నమ్మకం ఏమైనా అపనమ్మకమైందా? లేదు. తన విశ్వాసం ఏమైనా అవిశ్వాసంగా మారిందా? లేదు. ఎవరి మీద నమ్మిక పెట్టుకుని ఉందంటే దేవాతి దేవుడి మీద నమ్మిక పెట్టుకునింది. అవి ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నమ్మిక ఉంచింది కాబట్టి ఆవిడ ఏమని అనుకున్నదంటే, ఉన్నది లేనట్లుగా లేనిది ఉన్నట్లుగా మార్చగల సమర్థుడు నా దేవుడు, న్యాయం తీర్చగల దేవుడు అని నమ్మింది కదా. అలా నమ్మినట్లే దేవుడు ఏం చేశాడు? నెరవేర్చాడండి. హల్లెలూయా, హల్లెలూయా. వెళ్ళింది, తన కొడుకు బ్రతికే ఉన్నాడని చూసి మొదటిగా దేవాది దేవునికి కృతజ్ఞతలు చెప్పుకొని తన కుమారుని కలిసిందండి. హల్లెలూయా, హల్లెలూయా. ఆ స్త్రీ ఎంత గొప్ప విశ్వాసం కలిగి ఉందండి, ఎంత ధైర్యం కలిగి ఉందండి. భర్త లేరు, నాన్న వాళ్ళు లేరు, బంధుమిత్రులు లేరు, ఎవరు సహాయం లేదు, ఒంటరిగా పోరాడుతుంది. కొడుకును చూసుకొని ఒంటరిగా ఉంటుంది. కానీ కొడుకు కూడా మరణిస్తే ఏమైపోదును అసలుకి? కానీ అక్కడ అన్యాయం చేశాడా దేవుడు? న్యాయం చేశాడా? న్యాయం చేశాడండి. మన దేవుడు న్యాయాధిపతి, న్యాయం తీర్చేవాడు, అన్యాయపు తీర్పు తీర్చేవాడు కాదండి. ఆ ఉత్తరం వేరే వాళ్ళకి వెళ్ళవలసింది, ఈవిడికి వచ్చింది మాట. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు నమ్ముకున్న వారికి ఇటువంటి గొప్పమైన అద్భుతాలు, అసాధారణమైన కార్యాలు, మేలులు జరుగుతాయండి. హల్లెలూయా. ఈ లోకానికి ఆయన వచ్చిందే నీ కోసం, ఈ లోకానికి వచ్చిందే నీ కోసం, నా కోసం. నిన్ను కాపాడడానికి మాత్రమే ఆయన వచ్చాడు, నిన్ను స్వస్థపరచడానికి వచ్చాడు, నీ పాపాన్ని నిమిత్తం మాత్రమే వచ్చాడు. హల్లెలూయా. నీ పాపాన్ని తుడిచివేసి ఆయన సిలువలో మరణించాడు. అటువంటి దేవుడు, అటువంటి ప్రేమ కలవాడు, అటువంటి క్షమించేవాడు, అటువంటి న్యాయం కలవాడు నీకెప్పుడైనా అన్యాయం చేస్తాడా? చెయ్యడు కదా. మనం ఎలా ప్రార్థన చేయాలప్పుడు?
వాక్యాన్ని ఎత్తుపట్టి, వాగ్దానాన్ని ఎత్తుపట్టి ప్రార్థన చేయాలంట. ఏమని ప్రార్థన చేయాలి? ఇశ్రాయేలు దేవుడు కాపాడువాడు కునుకడు, నిద్రపోడు, యెహోవాయే నిన్ను కాపాడును. హల్లెలూయా, హల్లెలూయా. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును. హల్లెలూయా. ఆయన కాపాడాడండి, కాపాడతారు కంపల్సరీ. నమ్మకం ఉండాలి, విశ్వాసం ఉండాలి. మన ప్రార్థన ఓరకనే గొంతు అందరికి వినిపించేలాగా, నాలుగు ఈదులు వినిపించేలాగా ప్రార్థన చేయకూడదు. ఆయనకి వినిపించేలాగా ప్రార్థన చేయాలి. హల్లెలూయా. కొంతమంది చేస్తా ఉంటారు, నేను కాబట్టి చేస్తున్నాను ప్రార్థన, నేను కాబట్టి యేసయ్య సన్నిధిలో గడుపుతున్నానని అనుకుంటూ ఉంటారన్నమాట. నాలుగు వీధులకి నాలుగు కుటుంబాలకి వినిపించేలా చేస్తా ఉంటారు. అలా కాదు, దేవునికి వినిపించేవాళ్ళు. నీ హృదయాన్ని తలు నీ హృదయం అనే తలుపులు తెరచి దేవునికి ప్రార్థించు. వాక్యాన్ని ఎత్తుపెట్టు, వాగ్దానాన్ని ఎత్తుపట్టి ప్రార్థన చేయి. కంపల్సరీ కుటుంబాల కార్యాలు, అసాధారణమైన కార్యాలు జరుగుతాయని ప్రభు పేరిట నేను మనవి చేసుకుంటున్నాను. హల్లెలూయా. ఈ యొక్క చిన్న వాక్యం నీ నీ కుటుంబంలో, నీ వ్యక్తిగత జీవితంలో నెరవేర్చబడును గాక. హల్లెలూయా. చిన్నగా ప్రార్థన చేసుకోవచ్చు. అందరూ కళ్ళు మూసుకోండి. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, నీకు వందనాలు. అయా నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. గొప్ప దేవానికి వందనాలు. అయా సజీవుడానికి వందనాలు, న్యాయము తీర్చువాడానికి వందనాలు, నీతిమంతుడానికి వందనాలు, అయా రక్షించేవాడానికి వందనాలు. నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. అయ్యా నిన్న నేడు ఏకరీతిగా ఉన్న గొప్ప దేవానికి వందనాలు స్తోత్రాలు డాడీ. అయా తండ్రి, అయా ప్రారంభించి మీరే ముగింపు వరకు మీరే అధ్యక్షత వహించి నాలో మీరుండి నీ బిడ్డలతో మాట్లాడిన కృపను బట్టి నీకు వందనాలు స్తోత్రాలు. అయా తండ్రి, ఈ యొక్క వాక్యాన్ని ఎంతమంది అయితే వింటున్నారో చూస్తున్నారో వారందరి జీవితాల్లో, వారందరి కుటుంబాలు యేసు క్రీస్తు నామములో నెరవేర్చబడునుగా కానీ ప్రార్థిస్తున్నాను. అయ్యా నువ్వు వాగ్దానం ఇచ్చి ఉన్నావు ఈ రోజు ప్రభువా, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు, యెహోవాయే నిన్ను కాపాడునని ప్రభువా. అయా ప్రతి ఒక్క కుటుంబ కుటుంబంలో నెరవేర్చబడును గాక, ప్రతి ఒక్క జీవితంలో నెరవేర్చబడును గాక అని ప్రార్థిస్తున్నాను. అయా తండ్రి, ముందుగా ఎవరైతే తండ్రి ప్రభుని మీద నమ్మిక లేదు, విశ్వాసం లేదు, వాక్యానికి లోబడట్లేదు, వాక్యాన్ని ఎత్తుపెట్టి ప్రార్థించట్లేదు, వాగ్దానాలను పక్కన పెట్టి తండ్రి ప్రభువా అయా ఇష్టానుసారంగా ఉన్నారేమో ప్రభువా, వారందరికీ తెలియజేసిన విధానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. ఈ రోజు నుంచైనా, ఇప్పటి నుంచైనా, ఈ క్షణం నుంచైనా తండ్రి వాక్యాన్ని ఎత్తుపెట్టి, వాగ్దానాన్ని ఎత్తుపెట్టి ప్రార్థన చేసేవారుగా ప్రతి ఒక్కరిని ఒక్కొక్క సాధనంగా తండ్రి కుటుంబంలో స్త్రీలను గాని పురుషులు గాని లేవనెత్తబడునుగా కానీ ప్రార్థిస్తూ తండ్రి సమస్తము మహిమ ఘనత ప్రభావం నీకే చెల్లించుకుంటూ యేసు క్రీస్తు నామములో బ్రతిమలాడి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. యేసు యొక్క కృప, సమాధానం, ప్రేమ సదాకాలం మన కుటుంబాలకి మనకి తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.